హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు తీసుకొచ్చానండి. అయితే అయితే వారాహి నవరాత్రులు మొదలవుతున్నాయి. అయితే ఈ వారాహి అమ్మవారిని ఎలా పూజించాలి? అయితే ఆషాఢ మాసంలో చేసుకునే నవరాత్రులను వారాహి నవరాత్రులు అంటారు. ఈ ఆషాఢ మాసంలో అమ్మవారిని పూజించడం వలన ఎలాంటి కోరికలు నెరవేరుతాయని మన పండితులు చెబుతున్నారు. అయితే ఈ నవరాత్రులు అసలు ఎప్పుడు మొదలవుతాయి, ఎన్ని రోజులు ఉంటాయి? అయితే ఈ వారాహి నవరాత్రులు ఈ నెల జూలై ఆరు నుంచి పదిహేనవ తేదీ వరకు నవరాత్రులు అంటే ఆషాఢ మాసంలో పాడ్యమి నుంచి నవరా నవమి వరకు తొమ్మిది రోజుల పాటు వారాహి నవరాత్రులు జరుపుకుంటూ ఉంటారు. ఈ వారాహి నవరాత్రులు చాలా శక్తివంతమైనవి. వారాహి అమ్మవారు చాలా మహిమగలది. ఎలాంటి కోరికైనా సరే ఇట్లాగే నెరవేరుస్తారని నమ్ముతారు. ఇంతటి వా శక్తివంతమైన అమ్మవారిని ఈ నవరాత్రుల్లో అమ్మవారిని పూజిస్తే అమ్మవారి ఆశీస్సులతో పాటు ఎలాంటి కోరికలు నెరవేరుతాయి. అయితే అమ్మవారు లలితాదేవి నుంచి వారాహిదేవి ఉద్భవించిందని కష్టాల్లో ఉన్నవారు అమ్మవారికి ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు పూజ చేస్తే కష్టాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. అయితే వారాహి నవరాత్రులు మొత్తం తొమ్మిది రోజులు ఉంటాయి. ఈ తొమ్మిది రోజుల్లో ఏదైనా ఒక రోజు మీ ఇంట్లో కనుక పూజ చేసి చూడండి. ఒక్కరోజు చేసే ఈ వారాహి పూజ చాలా మహిమ గలది. తొమ్మిది రోజుల పాటు వారాహి అమ్మవారిని తొమ్మిది రోజుల పాటు పూజ చేస్తే ఇంకా మంచిది. వారాహి అమ్మవారికి పూజ అనేది మనం సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో చేసుకోవాలి. అయితే ఈ తొమ్మిది రోజులు పూజ చేయాలనుకుంటే వారాహి అమ్మవారి ఫోటో పెట్టుకొని చేసుకోవాలి. లేదా మీ దగ్గర వారాహి అమ్మవారి ఫోటో లేకపోతే లలితాదేవి ఫోటో కానీ లేదా లక్ష్మీదేవి ఫోటో కానీ పెట్టుకొని కూడా పూజ చేయవచ్చు. అమ్మవారిని ఏ రూపంలోనైనా పూజ చేసుకోవచ్చు. మీ దగ్గర అసలు ఏ చిత్రపటం లేదనుకోండి, పసుపుతో గనక గనక చేసే పసుపుతో అమ్మవారిని చేసుకొని పూజ చేసుకోవాలి. పసుపుతో చేసినట్లయితే తొమ్మిది రోజులు కూడా మార్చుకుంటూ చేసుకోవాలి. ఈ వారాహి నవరాత్రులు జూలై ఆరవ తేదీన ప్రారంభమయ్యి పదిహేనవ తేదీన ముగుస్తాయి. ఈ తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. అలా చేయలేని వారు కనీసం ఒక్కరోజైనా అమ్మవారిని పూజ చేసుకోవడం మంచిది. అయితే వారాహి నవరాత్రులు పూజ చేసుకోవాలనుకునే వారు ఖచ్చితంగా తలస్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి.
ఇలా ఇల్లంతా శుభ్రం పరుచుకున్నాక పసుపు నీళ్ళు చల్లుకోవాలి. ఆ తర్వాత మనం పూజ అనేది ప్రారంభించుకోవాలి. మనం పూజ చేసుకొని సపరేట్గా పీట పెట్టుకోవాలనుకుంటే ఆ పూజా రూములో శుభ్రపరచుకొని పీట దగ్గర ఏర్పాటు చేసుకొని చక్కగా పసుపుతో అలుక్కొని ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమల్ని వేసుకొని పీట మీద కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టి అలంకరించుకొని ఒక జాకెట్ ముక్క వేసుకోవాలి. ఆ తర్వాత మీ దగ్గర ఏ చిత్రపటం ఉంటే ఆ చిత్రపటం అమ్మవారి ఫోటో పెట్టుకొని చక్కగా అలంకరణ పుష్పాలతో అలంకరణ చేసుకోవాలి. ఇలా చక్కగా పుష్పంతో అలంకరించుకున్న తర్వాత మనము దీపారాధన చేసుకోవడానికి దీపపు కుందులకు చక్కగా గంధం కుంకుమ బొట్లను పెట్టుకొని అలంకరించుకోవాలి. మనం ఏ పూజ చేసినా ముందుగా గణపతికి అయితే పూజ చేసుకుంటాం కాబట్టి గణపతిని ఆరాధించిన తర్వాత ఏ పూజ అయినా మనం మొదలు పెట్టాలి. ఇక్కడ నేను గణపతి విగ్రహాన్ని కూడా పెట్టుకొని చక్కగా స్వామివారికి మల్లెపూలతోటి అలంకరించుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ నేను అమ్మవారి ఫోటో ఫ్రేమ్, నా దగ్గర వారాహి అమ్మవారి ఫోటో లేదండి, అందుకని చెప్పి నేను ఇక్కడ లక్ష్మీదేవి ఫోటో పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక ప్లేట్ పెట్టుకుని వారాహి దేవి అమ్మవారిది విగ్రహం ఉందండి, అందుకని వారాహి దేవి అమ్మవారి విగ్రహం పెట్టుకున్నాను. చక్కగా అమ్మవారికి గంధం కుంకుమ బొట్లను పెట్టి చక్కగా అలంకరించుకున్నాను. అమ్మవారికి మామిడాకులు అంటే చాలా ఇష్టం అండి. లక్ష్మీదేవికి అమ్మవారు అయినా సరే, లలితాదేవి అయినా సరే, వారాహి అమ్మవారు అయినా సరే మామిడాకులు అంటే చాలా ఇష్టపడతారు. అందుకని నేను ఇక్కడ మామిడాకులతోటి అలంకరించుకున్నాను. ఆ తర్వాత ఆవు నెయ్యి వడ్డించుకొని చక్కగా దీపారాధన చేసుకున్నాను. ఇక్కడ దీపారాధన అనేది మనము ఏకహారతితో కానీ లేదా అగరబత్తులతో అయినా దీపారాధన చేసుకోవాలి. ఆ తర్వాత చక్కగా గణపతికి ధూపదీప నైవేద్యాలను సమర్పించుకోవాలి. స్వామివారికి ధూపదీప నైవేద్యాలను సమర్పించుకొని చక్కగా హారతి ఇచ్చి స్వామివారికి సమర్పించుకున్నాను. మనం ఈ పూజ చేసుకునేటప్పుడు మనం గనక మన ఇంటి ముందు ఎప్పుడూ కూడా ఈ పూజ అయిపోయిన రోజులు తొమ్మిది రోజులతో పాటు మనం గడపకి పసుపు రాసుకొని కుంకుమ బొట్లను అలంకరించుకోవాలి. ఈ గడపకి తప్పకుండా పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. అలాగే ఇంటి గుమ్మం ముందు చక్కగా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలను అలంకరించుకోవాలి. ఇలా స్వామివారికి పూజ అయిన అనంతరము నా దగ్గర ఇక్కడ తామర పుష్పాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ అమ్మవారి తామర పుష్పాలు అంటే చాలా ఇష్టం కదండి, అమ్మవారికి తామర పుష్పాలను సమర్పించుకున్నాను. ఆ తర్వాత మన దగ్గర ఉన్న పంచామృతాలతో అమ్మవారికి అభిషేకం ప్రారంభించుకున్నాను. ఇక్కడ నా దగ్గర అన్ని పంచామృతాలు లేవండి. నా దగ్గర ఉన్న పసుపు కుంకుమ అలాగే గంధంతో అమ్మవారికి ఇలా అభిషేకం చేసుకున్నాను. అలాగే తేనె అలాగే పంచదార మాత్రమే ఉన్నాయి. ఇలా ఉన్న వాటితోనే నేను పంచామృతాలతో అమ్మవారికి అభిషేకం ప్రారంభించుకొని చేసుకున్నాను.
ఈ అమ్మవారికి ఇలాగా ఆషాఢ మాసంలోనే అమ్మవారి వారాహి నవరాత్రులు అమ్మవారికి ఒక్క రోజైనా సరే అభిషేకం పూజ చేసి చూడండి, ఆ ఫలితం మీకే తెలుస్తుంది. ఈ వారాహి నవరాత్రుల్లో పూజ చేసుకునేటప్పుడు మీరు ఎక్కడైతే పీటను ఏర్పాటు చేసుకున్నారో అదే ప్లేస్లో తొమ్మిది రోజుల పాటు కూడా అక్కడే పెట్టుకొని చేసుకునే వాళ్ళు తొమ్మిది రోజుల పాటు కూడా అక్కడే చేసుకోవాలి. ఒకరోజు ఒక ప్లేస్లో, మరొక రోజు ఇంకో ప్లేస్లో అలా మార్చకండి. ఒక చాట పెట్టిన పీటని మళ్ళీ కదిలించకండి తొమ్మిది రోజులతో పాటు కూడా. ఎక్కడ పూజ ప్రారంభించారో అక్కడే పెట్టుకొని ప్రారంభించుకోండి తొమ్మిది రోజులు కూడా. అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. ఈ టైంలో మన అమ్మవారికి పూజ చేసినట్లయితే కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని మన పండితులు చెప్తున్నారు. పుష్పాలతో అమ్మవారికి ఇలాగా అభిషేకం కూడా చేసుకున్నాను, పుష్పార్చన. అలాగే మీకు కనుక ఏ ఏది కనుక లేకపోయినా పర్వాలేదండి, కనీసము కుంకుమైనా ఉంటుంది కదా, కుంకుమతో అయినా సరే అష్టోత్తరం పూజ చేసుకోండి. లేదా శుద్ధ జలం ఉంటుంది కదా, శుద్ధ జలంతో అభిషేకం చేసుకున్నా సరిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ నేను అభిషేకం అయిపోయిన అనంతరం ప్లేట్ని మళ్ళీ క్లీన్ చేసుకొని చక్కగా అలంకరణ చేసుకొని మళ్ళీ ప్లేట్ని సిద్ధం చేసుకున్నాను. ఆ తర్వాత అమ్మవారిని కూడా శుద్ధ జలంతో వాటర్ తోటి శుభ్రపరచుకొని అమ్మవారికి గంధం కుంకుమ బొట్లను పెట్టుకొని అలంకరణ చేసుకొని చక్కగా మల్లెపూల మాలతో అలంకరించుకున్నాను. ఆ చల్లని తల్లి చూపు మన మీద ఎప్పుడూ కలగాలని అమ్మవారికి కోరుకుంటూ నేను ఈరోజు పూజ ప్రారంభించి మీతో షేర్ చేసుకున్నాను. ఎంతో కొంత మీకు యూజ్ అవుతుందని నేను నమ్ముతున్నాను. ఇలా పుష్పాలతో అలంకరణ చేసుకున్న అమ్మవారికి కుంకుమ పసుపు సమర్పించుకున్నాను. అయితే ఇక్కడ మనం వారాహి అమ్మవారికి ఏ పుష్పాలు పెట్టినా పెట్టినా సరేనండి, తర్వాత మాత్రం అమ్మవారికి ఎరుపు రంగు పూలు ఉండేటట్టుగా చూసుకోండి ఈ పూజలో. ఎందుకంటే ఎరుపు రంగు పువ్వులు అంటే చాలా ఇష్టం అమ్మవారికి. అలాగే నైవేద్యంగా నేను ఇక్కడ పానకము పండ్లను సమర్పించుకున్నాను అమ్మవారికి. మనం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకున్న వాటిల్లో అమ్మవారికి దానిమ్మ పండు అంటే చాలా ఇష్టము. అయితే ఆ తర్వాత మనం శక్తి కొలది నైవేద్యాన్ని సమర్పించుకోవచ్చు. ఇక్కడ నేను ఒక ప్లేట్ను సిద్ధం చేసుకుని అమ్మవారి దగ్గర అక్షింతలతోటి ఓం వారాహ్యే దేవే నమః అనుకుంటూ నేను తొమ్మిది సార్లు చేసుకున్నాను. తొమ్మిది సార్లు చదువుకుంటూ అక్షింతలను సమర్పించుకున్నాను అమ్మవారి దగ్గర. ఆ తర్వాత ఈ అక్షింతలు ఏం చెయ్యాలి అని మీకు అనుమానం రావచ్చు, డౌట్లతో ఉండొచ్చు. ఆ తర్వాత మనం ఈ పూజ అనంతరం అయిపోయిన తర్వాత రోజు కూడా మన శిరస్సు మీద పూజ అయిపోయిన తర్వాత వేసుకోవచ్చు. మన పిల్లలకు కానీ మన ఇంట్లో వాళ్ళైనా సరే మన తల మీద వేసుకోవాలి.
లేదా ఇలా వాడుకోకపోయినా మనం చెట్టు మొదట్లో అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ దీపారాధన చేసుకున్న తర్వాత నేను ఇక్కడ దీపారాధన కుందుల్లో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన జవ్వాది పౌడర్ని దీపారాధన కుందుల్లో వేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ పీట మీద జాయిటి ముక్క వేసుకున్నా కదండి, ఈ జాయిటి ముక్క మీద అత్తరును ఇలా కొంచెం రాసుకున్నాను. ఎందుకంటే అమ్మవారికి సువాసన పరమైన అంటే చాలా ఇష్టం కదండి, అందుకనే ఇలా నేను వేసుకున్నాను. ధూపదీప నైవేద్యాలన్నీ అమ్మవారికి సమర్పించుకున్నాను. వారాహి అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించినా బెల్లం పానకాన్ని మాత్రం తప్పనిసరిగా నై నివేదించాలి. బెల్లం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైనదండి. పూజలో బెల్లం పానకాన్ని సమర్పిస్తే అమ్మవారు సంతోషపడుతుంది. పూజ చేసేటప్పుడు మనకు శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం హీం వారాహి హరి ఓం అని తొమ్మిది సార్లు చదువుకొని అమ్మవారికి అష్టోత్తరం పూజ చేసుకోవచ్చు. లేదా పుష్పాలతో ఒక్కొక్క పుష్పం వేసుకుంటూ తొమ్మిది సార్లు మంత్రాన్ని చదువుకోవచ్చు. లేదా అక్షంతలతో అయినా చేసుకోవచ్చు. ఆ తర్వాత అమ్మవారికి ధూప దీప నైవేద్యాలన్నీ సమర్పించుకున్నాను. ఈ వారాహి నవరాత్రులు చాలా శక్తివంతమైనవి కాబట్టి వారాహి అమ్మవారికి చాలా మహిమ గలది అని ఇంతటి శక్తివంతమైన అమ్మవారిని ఈ ఒక్కరోజు మాత్రమే కాకుండా తొమ్మిది రోజులు చేయటానికి ప్రయత్నించండి. లేదు కుదరదు అనుకునే వాళ్ళు కనీసం ఒక్క రోజైనా సరే అమ్మవారికి పూజ చేసి చూడండి. అమ్మవారి ఆశీస్సులతో పాటు ఎలాంటి కోరికైనా నెరవేరుతాయి. నేను ఇలా పూజ చేసి మీ అందరికీ ముందుగా షేర్ చేస్తున్నాను, మీకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుందని. అలాగే నా పూజా విధానం ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.